ఏంటంటే పొల్యూషన్ సర్టిఫికేట్ లేని వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు చేపడతాం. అలాగే ఫిబ్రవరి ఒకటి నుంచి పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే ఆయిల్ కూడా కొట్టబడదు. అలాగే పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే పదిహేను వందల ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఫైన్ పడుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా వాహనదారులు ఆ, గ్రహించాలి. అందరూ కూడా హెల్మెట్ అలాగే పొల్యూషన్ సర్టిఫికేట్ మస్ట్ అండ్ should గా ఉండాలి. పొల్యూషన్ సర్టిఫికేట్ అంటే మన విశాఖపట్నంలో పొల్యూషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది. గౌరవ సిపి గారు ఈ పొల్యూషన్ నిరోధించడం కోసం అందరూ కూడా పొల్యూషన్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఏ వాహనదారులకి అయితే పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళకి పదిహేను వందల ముప్పై ఐదు రూపాయలు ఫైన్ పడుతుంది. ఈ నెల ఆఖరి వరకు మీ అందరికీ కూడా అవగాహన కార్యక్రమం చేపడతాం. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఎవరి దగ్గర పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోయినా, హెల్మెట్ లేకపోయినా సరే వాళ్ళకి అపరాధ రుసుము అనేది పడుతుంది.